ఓం నమ శివాయ. నమస్కారం మిత్రులారా, క్రియేటివ్ జంక్షన్ ఛానల్లోకి స్వాగతం. ఈరోజు మనం వినబోతున్నది ఒక శక్తివంతమైన కథ. భూదేవిని పూజించడం వల్ల ఒక సామాన్య రైతు భూములను కొని ఎలా సంపన్నుడయ్యాడో తెలిపే కథ ఇది. తల్లి భూదేవి అనుగ్రహం పొందాలనుకునే ప్రతి ఒక్కరూ తప్పక వినాల్సిన కథ. ఒక చిన్న గ్రామం. ఆ గ్రామంలో రామయ్య అనే ఒక పేద రైతు ఉండేవాడు. తనకున్నది 2 ఎకరాల పొలం మాత్రమే. కానీ పంట కోసం ఎన్నో ప్రయత్నాలు చేసినా రాబడి తక్కువే, రుణాలు భారమే మిగిలేది. రామయ్య, అతని భార్య లక్ష్మమ్మ, కొడుకు రాము ఇలాగే పేదరికంలో జీవనం సాగిస్తూ ఉండేవారు. ఒకరోజు రామయ్య గ్రామ పూజారి శివశాస్త్రిని కలిశాడు. తన కష్టాలను వివరించాడు. శివశాస్త్రి ఒక చిరునవ్వుతో ఇలా అన్నాడు: రామయ్య, తల్లి భూదేవిని పూజించడం మొదలుపెట్టు. ఆమె పాదాలకి నమస్కరించడం అలవాటు చేసుకో. ఆమె అనుగ్రహిస్తే నీ పొలం పంటలతో కలకలలాడుతుంది. అలాగే భూములను కొనుగోలు చేసే శక్తిని కూడా ప్రసాదిస్తుంది. ఆ రోజు నుంచి రామయ్య ప్రతిరోజు ఉదయమే భూదేవిని పూజించడం మొదలుపెట్టాడు. తనకున్న కొద్ది ధాన్యాన్ని నైవేద్యంగా పెట్టేవాడు. పువ్వులు, పసుపు, కుంకుమ పాదాలకి సమర్పించేవాడు. తన శ్రమకే కాక భూదేవి అనుగ్రహానికి కూడా ప్రాధాన్యతను ఇచ్చేవాడు. ఆ సంవత్సరం రామయ్య పంట పుష్కలంగా పండింది. రుణాల భారాన్ని తీర్చుకున్నాడు. తనకే కాక ఇతరులకు కూడా తల్లి భూదేవిని పూజించే రహస్యాన్ని చెప్పసాగాడు. తనకంతా పంటలే కాకుండా పక్కన ఉన్న భూమిని కొనుగోలు చేసే శక్తిని భూదేవి అనుగ్రహించింది. తనకే కాక గ్రామానికే రామయ్య ఆదర్శమయ్యాడు. తల్లి భూదేవిని పూజించడం, శ్రమించడం, ప్రకృతిని గౌరవించడం ఇదే రామయ్య రహస్యం. తల్లి భూదేవిని పూజిస్తే పంటలు పుష్కలంగా పండటమే కాకుండా భూములు కొనే శక్తిని కూడా ప్రసాదిస్తుందని రామయ్య అనుభవం ద్వారా రుజువు చేశాడు. తల్లి భూదేవిని పూజించడం అంటే ప్రకృతిని పూజించడం. ఆమె పాదాలకి శ్రద్ధగా నమస్కరించడం అంటే శ్రమకు పూజ చేయడం. కాబట్టి మనం కూడా రామయ్య మాదిరిగా భూదేవిని పూజించి శ్రమిస్తే మనకు శ్రేయస్సును అందిస్తుంది. భూదేవిని పూజించడానికి ఈ శ్లోకాన్ని పఠించండి. సముద్రవసనే దేవి పర్వతస్థ మండలే విష్ణుపత్ని నమస్తుభ్యం పాదస్పర్శం క్షమస్వమే అని పఠించండి. తల్లి భూదేవి అనుగ్రహం మనందరికీ కలగాలి. జై భూదేవి, జై జగన్మాత. ఇలాంటి శ్రద్ధా కథలు మరెన్నో వినాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. తల్లి భూదేవి అనుగ్రహం అందరికీ పంచండి. జై భూదేవి, జై జగన్మాత అని కామెంట్ చేయండి. ధన్యవాదాలు.